నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Happy birthday Lokesh గారు, హ్యాపీ బర్త్డే లోకేష్ గారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి, IT శాఖ మాత్యులు లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మీడియా ద్వారాగా తెలియపరచడం జరిగింది, వాట్సాప్ల ద్వారాగా. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు కుమారుడు లోకేష్ బాబు గారు మరి రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఒక రోజుకొక రోజు ఇవాళ చేసిన కార్యక్రమాల కన్నా రేపు చేసే కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి పరిశ్రమల విషయంలో కానీ IT విషయంలో కానీ అని పూర్తి స్థాయిలో ఆలోచన పెట్టి తన పని తాను చేసుకుంటూ ఒక మంచి వ్యక్తిగా మరి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో గుర్తింపు తెచ్చుకున్న మహనీయుడిగా మరి లోకేష్ బాబు గుర్తింపబడ్డాడు. మీకు అందరికీ కూడా తెలుసు, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం అరాచకాలన్నింటినీ కూడా ఏమేమి చేస్తున్నారో, ఎక్కడెక్కడ ఏ విధమైన కబ్జాలు కానీ రకరకాల దోపిడీలు కానీ జరిగినప్పుడు కానీ వాళ్ళ వల్ల జరిగిన కార్యకర్తలకి గొడవలు కానీ లేకపోతే హత్యా ప్రయత్నాలు జరిగినప్పుడు కానీ హత్యలు జరిగినప్పుడు కానీ అన్ని విధాలుగా నేను ఉన్నానని తెలుగుదేశం కార్యకర్తలందరికీ భరోసా ఇస్తూ మరి పాదయాత్ర, ఆయన పాదయాత్ర బెనిఫిటే ఇవాళ తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి రావటానికి ప్రథమ కారణమని చెప్పడానికి ఏ విధమైన సంకోచం లేదు. మరి ఆయన పాదయాత్రను అందరినీ కూడా చేసి మరి ఉత్తరాంధ్ర వరకు కూడా చెయ్యాలి. మరి ఉత్తరాంధ్ర వరకు చేయాలంటే అప్పుడున్న ప్రభుత్వం కొన్ని అడ్డంకులు పెట్టినప్పుడు తూర్పుగోదావరి జిల్లా పొలిమేరు రామచంద్రపురం వరకు వచ్చి ఆఫ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా దాని యొక్క బెనిఫిట్ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రధానికానికి మీద పడి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రావాలన్న ఊపుని తీసుకొచ్చిన నాయకుడు లోకేష్ బాబు. అలాగే మరి ఈ సభ్యత్వాల విషయంలో కూడా మరి తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై రెండు నలభై ఏడు సంవత్సరాలు దాటినప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీలో మేము అందరం కూడా ఉండి అనేక సంవత్సరాలు అనేక రకాల సభ్యత్వాలు చేయించాం. కానీ మరి ఈ సంవత్సరం కోటి ఇరవై పదిహేను లక్షలు సుమారు దాటింది, కోటి పదిహేను లక్షల సభ్యత్వం చేయించడం కూడా జరిగింది. సభ్యత్వంలో కూడా మరి కేవలం సభ్యత్వం పేరు కాదది, కార్యకర్తల బెనిఫిట్కి ఏ విధంగా కార్యకర్తకి ఎక్కడన్నా ప్రమాదం జరిగినప్పుడు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఓ పక్క ఇన్సూరెన్స్, ఒక పక్క తెలుగుదేశం పార్టీ తరఫున కొంత ఆదుకోవటానికి కార్యకర్తల సంక్షేమ నిధిని తెలుగుదేశం పార్టీలో ప్రవేశపెట్టి ఐదు లక్ష రెండు లక్షలున్న ఇన్సూరెన్స్ని ఐదు లక్షలకు చేసిన ఘనత లోకేష్ బాబుకే దక్కింది. మరి అశేష ప్రజానీకం కూడా మేము నలభై రెండు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల గురించి తిరిగినా పూర్తి స్థాయిలో చేయలేని సందర్భాలు ఉన్నాయి. డబ్బులు కట్టో కట్టకో మొత్తం మీద మేము పార్టీని ముందుకు నడిపించడానికి మా కార్యక్రమం మేము చేసాం తప్ప కార్యకర్తలుగా ఆ రోజు ఈ రోజు ప్రజలు నడిపించారు ఈ తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల విషయంలో. నిన్న కూడా ఎక్కడెక్కడ కుటుంబాలతో ఉన్నారో వాళ్ళందరూ వచ్చి సభ్యత్వం చేసుకోవడం జరిగింది. మేము వాళ్ళకి చెప్పడం జరిగింది, అమ్మ ఇప్పుడు మరి పదో తారీఖు పన్నెండో తారీఖుతో మరి సభ్యత్వాలు ఆఫ్ చేశారంటున్నారు. మరి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా పదో తారీఖుని చేసిన తర్వాత ఆ బెనిఫిట్స్ రావేమో అని అనుకుంటున్నాం. మరి ముందు మీకు చెప్పాలా, మీరు బెనిఫిట్స్ గురించి ఇవన్నీ వస్తాయి నాకు ఆలోచనతో మీరు సభ్యత్వం చేసుకోవచ్చు అని అంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా డెబ్బై అరవై సంవత్సరాలు పైబడిన ఇద్దరు కూడా మాకు సబ్ బెనిఫిట్స్ అని అవసరం లేదండి, మాకు పార్టీ సభ్యత్వం కావాలి అని చెప్పి దగ్గర కూర్చుని రాయించుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే ప్రజలు స్పందనతోటి ఈ పట్టు జాయిన్ అయ్యారు. మరి తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావడం కానీ, పాదయాత్ర ఎఫెక్ట్ కానీ ఇవన్నిటినీ ఉపయోగించి తెలుగుదేశం పార్టీ ప్రజలకి నాటుకుపోయే విధంగా లోకేష్ బాబు దీన్ని తీర్చిదిద్దాడు. భవిష్యత్తులో కూడా ఇంకా రకరకాల పరిశ్రమలు కానీ ఐటీలో కానీ ఏ విధమైన కార్యక్రమాలు కావాల్సి వచ్చినా చేయటానికి ఇవాళ దావోస్లో ఉన్నాడు. ఇవాళ పుట్టినరోజైనా ఇక్కడ కార్యకర్తల మీద కార్యకర్తలు నన్ను నుంచుని ఏదో కార్యక్రమం చేయాలి, ఏదో మీటింగ్లు పెట్టాలి, ఉత్సవాలు చేయాలన్న కార్యక్రమం లేకుండా ఇక్కడ లేకుండా తన తల్లి తండ్రితోటి పాటు ఇవాళ దావోస్ వెళ్ళాడంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి తన పుట్టినరోజును కూడా లెక్క చేయకుండా అక్కడ కూర్చునే వాళ్ళు అనేక రకమైన పారిశ్రామికవేత్తలతో నడబడుతూ కనబడుతున్నాడంటే భవిష్యత్తులో ఒక మంచి నాయకుడై ఈ రాష్ట్రానికి మేము ఉన్నాం, మా కుటుంబాలు మేము ఏవైతే ఉన్నామో నందమూరి కుటుంబాలు కానీ, అలాగే సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ గారు పుట్టిన రోజున ఈయన జన్మం అంటే ఆ సుభాష్ చంద్ర గారు ఏ విధమైన కీర్తి ప్రతిష్టలు ఇవాళ భారతదేశంలో ఎలాగ ఎన్ని ఉన్నాయో అలాగే మా నాయకుడు కూడా అంతటి వాడు అవుతాడని మా నమ్మకం. అందరి సమక్షంలో కూడా మేమందరం కూడా భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాం. ఆయనకు ఆరోగ్యాలు ఇచ్చి, మంచి తెలివితేటలు ఇచ్చి, మంచి ఓపికనిచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతారు. మేము ఎక్కడా కూడా ఒక రూపాయి ఇవ్వకుండా కట్టాం. వెళ్ళి అక్కడ కూర్చుంటే తండోపు తండాలుగా వచ్చి చేసుకున్నారు. నిన్న కూడా ఇంటికి వచ్చి నిన్న మొన్నట్లో కూడా రోజు ఎవరో ఒకరు ఫోన్ చేయటం, ఆ సభ్యత్వం నమోదు చేయడం, వాళ్ళు పే చేయడం, వాళ్ళు కూడా ఫోన్ పే చేసి మీరు చేయండి అని చర్చకు తీసుకొచ్చారు. నేను కూడా మరి యాభై నలభై రెండు మూడు మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత అత్యధికమైన సభ్యత్వాలు చేసింది ఈ సంవత్సరమే. తిరిగి అది కూడా.